హలో మామ్, నమస్తే అండి.
నమస్తే.
ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది పడిపోయిందని అందరూ అంటున్నారు కదా, భూమి విలువ తగ్గిపోతుంది రాను రాను అంటున్నారు కదా, దాని గురించి మీరేం చెప్తారు? మీ మాటల్లో మాకు వివరించండి.
తప్పకుండా నాన్న, చాలా మంచి ప్రశ్న అడిగావు. ఇప్పుడు ప్రజెంట్ అందరు ఫేస్ చేస్తున్నటువంటి సమస్య, ఫ్లాట్స్ అన్నీ కట్టి పెట్టారు కానీ అమ్ముడు పోవటం లేదు. దానికి విశ్వ నియమాల్లో ఒక సూత్రం ఉంది నాన్న. విశ్వ నియమాలలో సూత్రం ఏంటంటే, అది మన మూలాధార చక్రం భూమితో అనుసంధానమై ఉంటుంది. ఈ విశ్వం మొత్తంలో ఉన్న భూమికి మన శరీరంలో ఉండే పంచభూతాలకి అనుబంధం. విశ్వంలో ఏమేమి ఉన్నాయి? భూమి, గాలి, నీరు, సూర్యుడు, ఆకాశం. అలాగే మన శరీరంలో కూడా మూలాధారము, స్వాదిష్టము, మణిపూరకము, అనాహతము, విశుద్ధి, ఆజ్ఞా చక్రాలు ఉన్నాయి. అయితే మన శరీరంలో భూమి విలువ తగ్గిపోవడానికి కారణాలు ఏంటంటే, అందరము భూమి తత్వాన్ని అనుభూతి చెందకపోవడము, భూమిలో కాళ్ళు పెట్టుకోకుండా చెప్పులతోటే నడవడము. అంటే భూతత్వం నుంచి మనిషికి ఎప్పుడైతే డిటాచ్మెంట్ జరిగిందో, అంటే భూతత్వం మన శరీరంలో క్లోజ్ అయిపోయిందో, మూలాధార చక్రం క్లోజ్ అయిపోయిందో, అప్పుడు ఈ విశ్వంలో భూమి ధరలు తగ్గిపోవడం కానీ, భూమి అమ్మకపోవడం కానీ, అలాంటి పరిస్థితులు ఏవో ఒకటి కలుగుతాయన్నమాట. అలాంటి విపత్కర పరిస్థితే మనకి ఇవాళ జరిగింది. దీనికి ప్రివెంటివ్ ఏం చేయాలంటే, ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చెప్పులు లేకుండా రోజు 20 నిమిషాలు మట్టిలో నడవాలి. గరికతో ఉండి వినాయకుడిని పూజ చేయండి రా బాబని మట్టితో వినాయకుడిని చేయండి అంటే అది కూడా రెడీమేడ్ కొనుక్కొచ్చి వినాయకుడికి పూజ చేస్తున్నారు. అంటే ఈ మూలాధార చక్రం క్లోజ్ కాకుండా మన పూర్వీకులు మొదటి పూజ వినాయకుడికి చేయండి అని పూర్వం చెప్పిన దాంట్లో అంతరార్థం ఇదే. కాబట్టి గరిక 11 వినాయకుడికి వేయండిరా అంటే ఆ గరిక 11 కూడా మనం వేయకుండా అది రెడీమేడ్ కొనుక్కొచ్చి దేవుడికి వేస్తున్నాం. ఆ మూలాధార చక్రము రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్లకు, ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకు కూడా క్లోజ్ అయిపోయింది. దాన్ని ఈ విశ్వ నియమాల ప్రకారం మనం మనమే ఓపెన్ చేసుకోవచ్చు. దాని టెక్నిక్ ఏమిటంటే 20 నిమిషాలు మట్టిలో నడవాలి ప్రతి వాళ్ళు. ప్రతి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు మట్టిలో 20 నిమిషాలు నడవాలి. నడిచి ఆ మూలాధార చక్రాన్ని ఓపెన్ కలుగుతుందని లం బీజాక్షరాన్ని జపించాలి. లం ఇట్లా భూమిలో కాళ్ళు పెట్టి ఎక్కడైనా రిలాక్స్డ్ పొజిషన్లో గ్రీనరీలో కూర్చొని లం అనే బీజాక్షరాన్ని 108 సార్లు సూర్యుడికి ఎదురుగా ఉండి గ్రీనరీలో కూర్చొని జపించినట్టయితే ఆ మూలాధార చక్రము ఓపెన్ అవుతుంది. అంటే ఈ విషయంతో మీకు అనుబంధం పెరుగుతుంది భూతత్వానికి. అప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ బాగా అవుతుంది. ఇంతే చిన్న టెక్నిక్.
Thank you.